గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఇప్పుడు ట్రెండ్ అవుతున్న సాంగ్ ఒకటి, అసలు నిద్రపోతున్నా కూడా లేచినా కూడా అమ్మ పాట ఒకటి ట్రెండ్ అవుతుంది. రైటర్ అండ్ సింగర్ మన ముందు ఉన్నారు.
అమ్మ పాడే జోల పాట.
ఈ రోజుల్లో అమ్మ సాంగ్ అంటే చాలా వరకు ట్రెండ్ వెళ్ళదు, వ్యూస్ వెళ్ళదు. సో మన సాంగ్ తీసే వరకు చాలా మిలియన్స్లో వెళ్తుంది. వన్ డే వన్ డే million పెరుగుతూనే వెళ్తుంది. సో సక్సెస్ఫుల్గా ఇప్పుడు ఇంటర్వ్యూలో కూడా కూర్చున్నాం మనము. సో ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
చాలా హ్యాపీగా.
ఎక్స్పెక్ట్ చేసిన హిట్ కాదు, ఫ్లాప్ అయిపోద్దేమో.
మన సింగింగ్ సాంగ్ బాగా వైరల్ అయినందుకు లైవ్లో ఒకసారి.
అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట. నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి నిండు.
Welcome to Manam TV. మనతో ఉన్న గెస్ట్లు ఎవరనంటే, గెస్ట్ల కన్నా ముందు చెప్పుకోవాలంటే ఈ మధ్య ఇప్పుడు ట్రెండ్ అవుతున్న సాంగ్ ఒకటి, అసలు నిద్రపోతున్నా కూడా లేచినా కూడా అమ్మ పాట ఒకటి ట్రెండ్ అవుతుంది. రైటర్ అండ్ సింగర్ మన ముందు ఉన్నారు. సో మిట్టపల్లి స్టూడియో చాలా మంది ఇన్స్టాగ్రామ్ లో వీడియో చూసి చాలా మంది ఫుల్ వీడియో చూడడానికి మస్తు మంది వెళ్తున్నారు. సార్ ఎలా ఉన్నారు?
బాగున్నాను.
ఓకే, మీ ముందుగా మీరు
నేను కూడా బాగున్నా.
తెలుగు వస్తుందా?
కొంచెం
కొంచెం కొంచెం మాట్లాడతారు అయితే. కానీ తెలుగు రాని పర్సన్ మీరు తెలుగు సాంగ్స్ మొత్తము కంప్లీట్గా పాడడం కానీ ఇదంతా సరదే అనుకోవాలా?
Like pronunciation, he helped me in the pronunciation.
Okay, ఒక తెలుగు రాని పర్సన్తోని తెలుగు మాట్లాడించాలంటేనే కష్టం, అలాంటిది మీరు సింగింగ్ కూడా చేయించారు. సో ఎలా సార్ అదంతా?
మాట్లాడడం కష్టం కానీ పాడడం ఈజీ.
ఈజీ అంటారా?
పాడడం ఎవరైనా పాడతారు. ఇది ఇప్పుడేం కొత్త ఏం కాదు. శంకర్ మహాదేవన్ గారికి తెలుగు రాదు, కానీ తెలుగు పాటలు వందల వేల పాటలు పాడినారు కదా.
ఓకే,
ఎవరికి చాలామంది బాలీవుడ్ సింగర్స్కి ఎవరికి కూడా తెలుగు రాదు, కానీ అందరూ పాడతారు.
ఈ రోజుల్లో అమ్మ సాంగ్ అంటే చాలా వరకు ట్రెండ్ వెళ్ళదు, వ్యూస్ వెళ్ళదు. సో మన సాంగ్ తీసే వరకు చాలా మిలియన్స్లో వెళ్తుంది. వన్ డే వన్ డే million పెరుగుతూనే వెళ్తుంది. సో సక్సెస్ఫుల్గా ఇప్పుడు ఇంటర్వ్యూలో కూడా కూర్చున్నాం మనము. సో ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
చాలా హ్యాపీగా.
ఎక్స్పెక్ట్ చేసిన హిట్ కాదు, ఫ్లాప్ అయిపోద్దేమో, అమ్మ పాట ఎవరు పట్టించుకోరేమో, మనం పోతే పనిలో ఒక పాట పోతే పోద్ది, లేదా ఒక సక్సెస్ వస్తే వస్తుంది అని ఆ బేస్లో వదిలినాం మేము పాటని. కానీ ఇంత హ్యూజ్ హిట్ అవుతుందని అనుకోలేదు.
Okay, you
Like unexpected. <laughs> Unexpected.
unexpected. Okay, ఇప్పుడు మిమ్మల్ని బాగా మెన్షన్స్ చేస్తున్నారు, అమ్మాయి ఈ అమ్మాయి రా అని ఒక ఫోటో పెట్టేసి సాంగ్ పెట్టేసి మెన్షన్ చేస్తున్నారు. ఇన్స్టా కాస్త ఇంక్రీజ్ అయిపోతుంది ఒక సాంగ్ వల్ల, ఎక్కడో వెళ్ళిపోతున్నారు.
It's very unbelievable. Like the song is getting viral and all. So it's very unbelievable and I'm very happy for that.
Okay, you are from Telugu అమ్మాయి అని విన్నాము, బట్ తెలుగు రాదని విన్నాము.
Mumbai. <laughs> Like born and brought up in Mumbai, so mummy Delhi side से, सो इसीलिए हिंदी.
మీ ఫాలోవర్స్ కోసము అంటే ఒక్క డేలో చాలా మెన్షన్స్ చేస్తున్నారు మీ ఇన్స్టాగ్రామ్లో. మీ ఫాలోవర్స్ కోసం ఏం చెప్తారు?
Like keep following, keep spreading love. <laughs>
వాళ్ళు చేసే కామెంట్స్ కానీ వాళ్ళు చేసే మెసేజెస్ కానీ మీరు చదువుతున్నారా?
हाँ, I'm reading some of the message.
Okay, Telugu message పెడితే
Translation.
Translation ఉంటుంది కదా.
<laughs>
ఓకే. సో నిజంగా ఉన్నట్టుండి ఇన్స్టాగ్రామ్ పేజ్ పెరుగుతూ వెళ్ళడము అండ్ డ్రాయింగ్స్ వేస్తున్నారు, మన మన గీస్తున్నారు, అలాంటివన్నీ ఒకటేసారి జరగడము. సో మీ ఫ్రెండ్ సర్కిల్ కానీ మీ ఫ్యామిలీ కానీ ఎలా ఉంది?
They are like చాలా సంతోషంగా.
ఇప్పుడు సింగింగ్ వల్ల తెలుగు వచ్చిందా లేదంటే ముందు నుంచి కొంచెం కొంచెం ఏమైనా వచ్చా?
हमेशा से थोड़ा थोड़ा थोड़ा, अभी तेलुगु गाने से और थोड़ा और।
ఓకే, సింగింగ్ కాకుండా ఇంకేం చేస్తుంటారు?
सिंगिंग अभी तो चल रहा है and I am doing my diploma in event management. Other than that.
Okay sir, ఇప్పుడైతే సాంగ్ మాత్రం చాలా అసలు ఎక్స్పెక్టేషన్ చేయని విధంగా వెళ్ళిపోతుంది. నిజంగానే సార్, అసలు ఒక అమ్మ పాట అంటే చాలా మంది వినరు, చాలా మంది డల్ చేస్తారు, అవునా కదా? అది వాస్తవము. అంటే ప్రేమ అనేది లోపల ఉంటుంది కానీ వినాలి, పెట్టుకోవాలి.
అమ్మ పాటలన్నీ కూడా ఏదో కొంచెం సాడ్గా అదో రకమైన మూడ్లో వస్తూ ఉంటాయి అనే ఫీలింగ్లో ఉంటారు. చాలా వరకు అమ్మ పాట అంటే రిజెక్ట్ చేస్తారు ఫస్ట్, ఎవరు సెర్చ్ కూడా చేయరు. ఒకవేళ వింటే ఏదైనా సినిమాలో ఉన్న పాట అప్పుడు ఏదో హ్యాపీ మూడ్లో ఉన్న సాంగ్ వింటారు. లేదా ఇప్పటివరకు అయితే అమ్మ పాటలు ఏవి హిట్ కాలేదు అది, కానీ ఏదో డేర్ చేసినాం అంతే.
ఓకే, అంటే మీరు అనుకోలేదు చేద్దాము మనము అంటే చూసినంత చాలు అనుకున్నారు నాకు.
చూస్తారేమో చూద్దాం, ప్రమోట్ అవుతుందేమో చూద్దాం ఏమో అనుకున్నాం, అంతేగాని ఇంత పెద్ద హిట్ అయ్యిద్ది అని ఒక్కొక్క టైంలో ఈ పాట ఆపేసి వేరే పాట చేద్దాం, ఈ పాట డ్రాప్ అయిదాం అని కూడా అనుకున్నాం రికార్డ్ అంతా అయిపోయిన తర్వాత.
ఓకే
కానీ దీనికి ఒకరొకరు ఒకరొకరు ఒకరి తర్వాత ఒకరు అట్లా ఒక పాటకి ఇంతమంది తోడవుతారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అట్లా ఈ పాటను మేకింగ్ చేస్తున్నప్పుడు ఏ విధంగానైతే ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు టెక్నీషియన్గా టెక్నికల్గా నాకు తోడై పాటనంతా అద్భుతంగా డిజైన్ చేశారో, అట్లనే సాంగ్ రిలీజ్ అయిన దగ్గర నుంచి అప్పుడు ఎలక్షన్ మూమెంట్ ఉంది May 5th, IPL moment full ఉంది. ఈ రెండింటి మధ్య పాటను ఎవరు పెద్దగా చూడలేదు. మదర్స్ డే రోజు కూడా తక్కువ చూసినారు. ఆ తర్వాత నుంచి పికప్ అయింది. ఎట్లా పికప్ అయిందంటే నాకు టెక్నీషియన్స్ ఎట్లయితే పాట మేకింగ్ చేస్తున్నప్పుడు తోడయ్యారో అట్లా అందరు దీన్ని వన్ బై వన్ ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు ఇన్స్టా నుంచి విపరీతంగా ఈ పాట సక్సెస్కి దోహదపడ్డారు అందరూ, ఒకరికొకరు ఒకరికొకరు షేర్ చేస్తారు. మేము కనీసం ఒక వ్యక్తికి కూడా నేను ఫోన్ చేసి పాట షేర్ చేయండి అని కూడా అడగలేదు ఎవరిని. ఏదో మా దగ్గర వాళ్ళు నాకు బాగా దగ్గర ఉండే ఫ్రెండ్స్ని కూడా ఎవరిని అడగలేదు, నేను ఎవరికి చెప్పలేదు.
ఓకే,
కానీ ఈ పాటని ఇంత పెద్ద హిట్ చేసిందంతా అందరూ మాతృమూర్తులందరికీ చేతులు ఎత్తి నమస్కరిస్తాను. ఇది వాళ్ళు చేసిన హిట్టే. ఇన్స్టాలో ఉన్న చాలామంది అమ్మలు, అమ్మాయిలు వాళ్ళే చాలా మంచి మనసుతోని ఈ పాటను గ్రహించి వాళ్ళే హిట్ చేసి, ఈ హిట్ వాళ్ళదే.
అవును, నిజంగానే సరే. ఇప్పుడు ఈ రోజుల్లో ట్రెండ్ అవ్వాలంటే ఫస్ట్ ఇన్స్టా అవ్వాలి. ఇన్స్టా నుంచి ట్రెండ్ అయితే
ఇన్స్టా అవ్వాలంటే కూడా కాదండి, ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, ఎంత మంచి ప్రాజెక్ట్ అయినా ఎంత మంచి ప్రోడక్ట్ అయినా ఫస్ట్ దాన్ని వాళ్ళు విశ్వసించాలి, ఇది పనికొస్తుంది అని.
ఓకే.
వాళ్ళు అనుకుంటే ఎక్కడికైనా తీసుకుపోతారు.
ఇప్పుడు ఈ రోజుల్లో ఎట్లా సార్, ఒక సాంగ్ పెట్టుకొని యూట్యూబ్ మొత్తం వినడం కన్నా ఇన్స్టాలో జస్ట్ క్లిప్ వస్తే నచ్చి యూట్యూబ్లో వెళ్ళి సెర్చ్ చేసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఎందుకంటే మీ కామెంట్స్ చూసుకుంటే యూట్యూబ్లో చూసి సెర్చ్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకరు కామెంట్ చేయండి అని.
ఇన్స్టాలో చూసి యూట్యూబ్కి వచ్చిన వాళ్ళు ఎవరంటే కామెంట్ చేయడం పెడుతున్నారు.
Right right, cut cut cut,
no, కట్టలేదు, ఇది ఖచ్చితంగా సెన్సార్ లేదు, ప్లీజ్ అట్లనే ఉండాలి అది
అట్లనే ఉండాలి, అది జెన్యున్ అంటారు.
అంతే.
సార్, మీ లైఫ్లో ఇప్పటిదాకా చాలా అప్ అండ్ డౌన్స్ ఫేస్ చేశారు. సో మీకు ఇప్పటిదాకా అప్ అండ్ డౌన్స్ ఫేస్ చేశారు, ఇప్పుడు ఒక సక్సెస్ఫుల్ వేలో వెళ్తున్నారు. సో ఇప్పుడు దాకా మెమొరీ ఏమైనా ఉందా సాడ్గా?
నాకు ఫీల్డ్లో సాడ్ మెమరీస్ ఏం లేవండి. నేను ఫీల్డ్లో ఎప్పుడు హైలోనే ఉన్నా. నేను ఇయర్లీ వన్ సాంగ్ చేసినా ఎప్పుడు హైలోనే ఉంటా.
అంటే నేను ఎప్పుడు కింద పడకుండా లేచే ఉన్నా అన్నారు కదా, ఒక మెసేజ్ ఇవ్వండి మరి.
అమ్మో, మెసేజ్లు ఇవ్వనండి, మెసేజ్లు తీసుకుంటా నేను.
ఎందుకలా?
నేను స్టిల్ స్టూడెంటే.
ఓకే, కానీ కింద పడకుండా అట్లనే వెళ్తున్నారంటే మళ్ళీ.
నిజమే, కానీ నేను విద్యార్థిని, నేర్చుకుంటేనే అట్లా ప్రయాణం చేయగలుగుతాం, లేకపోతే చేయలేము.
అవును, ఆ నేర్పుల్లో కూడా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి కదా.
నాకు అట్లా ఎప్పుడు కనవలేదండి. <laughs> లేదు,
సో మన సింగింగ్ సాంగ్ బాగా వైరల్ అయినందుకు లైవ్లో ఒకసారి.
అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట, అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట, నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటితో బుగ్గను గిల్లేసి, ఉక్కును పట్టి ఊయలలూపే అమ్మ లాలనా, ఊపిరి పోసే నూరేళ్ళ నిండు దీవెనా.
కానీ కిల్లింగ్ ఉంది కదా సార్ వాయిస్, ఆ వాయిస్ వల్ల హిట్ అయిందంటారా, లిరిక్స్ వల్ల హిట్ అయిందంటారా?
మొత్తానికి హిట్ అయిందండి పాట.
ఏది చెప్పలేరు అటు ఇటు.
<laughs> లేదు అంటే మేము మా ఎక్స్పెక్టేషన్ అసలు వేరుండే. మేము పాట ఆపేద్దాం అనుకున్నాం, ఇంకో పాట చేద్దాం అనుకున్నాం. ఈ పాటని ఫస్ట్ మదీన్ అని మ్యూజిక్ డైరెక్టర్ ఉంటారు, ఆయనకు తీసుకెళ్ళి నేను ఇట్లా కొచ్చిన్లో దీన్ని కంపోజిషన్ అంతా చేయించిన, ఒకసారి చూడవా మదీన్, నాకు ఏదైనా ఇంకేదైనా ఐడియా ఏదైనా చెప్తావా అని ఇస్తే అతను విని ఎక్సలెంట్ ఐడియా ఇచ్చిండు. అన్న ఇదంతా వెస్టర్నైజ్డ్గా ఉన్నది, దీనికి కొంచెం ఇండియన్ కూడా యాడ్ చేయండి, గిటార్స్ కూడా యాడ్ చేయండి. మళ్ళీ ఒకసారి అరుణ్ గారిని నేను మాట్లాడతాను, అరుణ్ అన్నతోనే ఆయనకి ఇచ్చి చేయించండి అని అన్నాడు. నిజంగా ఆయన చెప్పినట్టు మదీన్ ఇచ్చిన సలహాతోనే సాంగ్ మొత్తం ట్రాక్ అంతా తిరిగిందండి.
సక్సెస్ వైపు మదీన్ దగ్గర నుంచే టర్న్ అయింది ఇది. అక్కడ నుంచి పాట అరుణ్ గారికి ఇచ్చినాం. అరుణ్ గారు guitars and Indian tones, Indian rhythms కొన్ని పర్కషన్స్ కొన్ని వేసిండు ఆయన. అట్లా పాటకి ఇంత బ్యూటీ వచ్చింది రిథమ్ వైజ్, మ్యూజిక్ వైజ్. అక్కడ ఉన్న వాళ్ళు మన పూణే నుంచి పిల్లలు, సిస్కో డిస్కో కంపెనీ వాళ్ళు ఫ్లూట్ కంపోజిషన్ అంతా వాళ్ళు నేను చెప్తున్నా ఉంటే వాళ్ళు నాకు చేసి ఇచ్చినారు. అది కూడా బాగా హెల్ప్ అయింది. అట్లా ఈ పాట అనేది ఎక్కడెక్కడి నుంచో తిరిగి అక్కడి నుంచి అరుణ్ వినయ్ గారు అని ఉంటారు సౌండ్ ఇంజనీర్, ఆయనకి ఇవ్వండి, ఆయన దగ్గర కొత్త సాఫ్ట్వేర్ ఉంది, ఇంకా అమ్మాయి వాయిస్లో ఇంకా స్ట్రెంత్ ఇస్తాడు ఆయన, ఇంకా బాగుంటుంది, అక్కడ చేయించండి అన్న బాగుంటుంది అన్నారు. ఆయన నాకు తెలిసి బాగా తెలుసు నాకు వినయ్ గారు కూడా. ఆయనకు నేను ఈ పాట ఇచ్చిన తర్వాత ఆయన పాట విని చాలా ఇంప్రెస్ అయ్యి, బ్రదర్ చాలా అద్భుతమైన పాట చేసినావు, మదర్ మీద ఇలాంటి పాట ఇప్పటివరకు ఎవ్వరూ చేయలేదు, మనం ఇంకా దీన్ని ఏదైనా నేను మంచి చేసిస్తా, నాకు ఒక వన్ డే టైం అంటే వన్ డే టైం తీసుకొని ఆయన బాగా డిజైన్ చేసి ఇచ్చిన సౌండ్ని. అక్కడి నుంచి పాట అంతా బాగా వచ్చింది. కానీ మేకింగ్ ఎట్లా తీద్దాం అనేది కూడా మాకేం ఐడియా లేదు. ఎందుకంటే మేకింగ్కి వెళ్తే ఖర్చు అయిపోద్ది, చాలా పెట్టాలి, చాలా చేయాలి. అప్పటికే ఇది ఒక తెలుగులోనే కాదు సాంగ్, తమిళ్లో ఉంది, కన్నడంలో ఉంది, హిందీలో ఉంది. ఈ మూడు లాంగ్వేజెస్ కూడా చాలా పెద్ద లిరిక్ రైటర్స్తో రాయించినాం. తర్వాత ఇప్పుడు మలయాళంలో కూడా రాయిస్తున్నాం.
ఇప్పుడు తెలుగు ఒకటే రిలీజ్ అయిందా ఇంకా?
తెలుగు ఒక్కటే రిలీజ్ అయింది, ఇంకా మిగతా చేయలేదు, చేస్తాం. అయితే ఇట్లా మాకు అందరు తోడైన తర్వాత ఇంత మంచి వర్క్ చేసిన తర్వాత దీన్ని ఏం చేసి చేయాలంటే మిగతా ఇంకా మా దగ్గర బడ్జెట్ లేదు. ఏం చేద్దాం అనుకున్నాం అంటే ఒక స్టూడియోలో ఒక రికార్డింగ్ థియేటర్లో మేకింగ్ వీడియో లాగా తీద్దామని అనుకున్నాం. అనుకొని నాకు ఎవరున్నారు నాకు హెల్ప్ చేసేవాళ్ళు అని ఆలోచించినప్పుడు తిరుపతి దీని డిఓపి డైరెక్టర్ ఆయన దీనికి, ఆయనకు నేను సాంగ్ పంపించి ఒకసారి విను తిరుపతి, ఈ పాట ఉంది, ఇది ఒకసారి ఎట్లా ఉంది విని చెప్పు నాకు, ఈ పాట మనం చేద్దామని అడిగిన.
ఓకే
ఆయన ఒక రోజంతా టైం తీసుకుని ఒక రోజు రాత్రి విని నెక్స్ట్ డే ఫోన్ చేసి చెప్పిండు, అన్న పాట చాలా బాగున్నది, దీన్ని మనం ఇంకా బాగా చేయాలన్నా, చేస్తే బాగా పోతుంది అన్న, కానీ ఇది ఎట్ ఏ టైం హిట్ అవ్వదు అన్న, స్లోగా పోద్ది పాట, కానీ ఇది చేస్తే చాలా మంచి పేరు వస్తుంది అన్న, మనకు చాలా మంచి ప్రాజెక్ట్ అవుతుంది, మనం అనుకున్నంత హిట్ రాకపోవచ్చు కానీ బాగుంటుంది అన్న, దీన్ని బాగా చేద్దాం అన్నాడు. సరే నేను స్టూడియో మేకింగ్ చెప్తారా అని చెప్తే ఒకరోజు వచ్చి ఇక్కడనే ఈ స్టూడియో అవతల పైన రోడ్ నెంబర్ 36 26 వస్తుంది, 32 వస్తుంది, దాంట్లో ఒక రికార్డింగ్ థియేటర్ ఉంటుంది జార్జ్ 9 అని, ఆయన స్టూడియోలో మేకింగ్ అని పెట్టుకున్నాం. అందరం వచ్చినాం, ఈ అమ్మాయి వచ్చింది ముంబై నుంచి. లోపలికి వెళ్ళి చూసిన తర్వాత తిరుపతి బాగా డిస్టర్బ్ అయింది, అన్న ఈ పాట ఎక్కడనో ఉన్నది, ఈ స్టూడియో దీనికి ఈ పాటకు మ్యాచ్ అయ్యేలాగా లేదన్న, దీన్ని ఆపుదాం, ఆపి ఇక్కడ ఒక దగ్గర మంచి ప్లాన్ చేసి చేద్దామన్న, నాకు 2 రోజులు టైం అన్నాడు.
ఓకే.
అమ్మా ఈరోజు స్టూడియో బుక్ చేసినాం, మళ్ళీ ఈ అమౌంట్ పోతుంది, ఇవన్నీ ఇవో ప్రెజర్స్, ఒక లిరిక్ రైటరే కాదు ఇన్సైడ్ ఇవన్నీ ప్రెజర్స్ ఉంటాయి.
అట్లా ఆలోచించి సరే తిరుపతి ఇంత ఇంత కాన్ఫిడెన్స్తో అతను చెప్తాను అంటే ఆయనకి ఎక్కడో కనెక్ట్ అయి ఉంటుంది కదా, చూద్దాం ఈయనను కూడా అని చెప్పి అప్పుడు మేకింగ్ వైపు తిరుపతి చెప్పినట్టు చేసినాం. ఏం చేద్దాం అని చెప్పంటే తిరుపతి నాకు ఒక ఐడియా చెప్పిండు, ఇట్లా చేద్దామన్నా, ఇట్లా చేస్తే చాలా బాగుంటుంది, తెలుగులో ఇట్లా ఎవరు చేయలేదు, మలయాళంలో ఉన్నారు, కన్నడంలో ఉన్నారు, హిందీలో చేస్తున్నారు, కానీ ఇట్లా మన దగ్గర చేయడానికి ఎవరు డేర్ చేయలేదన్న, చేద్దాం, చేస్తే బాగుంటుంది, వర్కౌట్ అయిందనుకో అన్న, ఇది ఎట్లా మనం హిట్ అవుతుందనే మూడ్లో మీరు లేరు, ఇది చేసి చూద్దామన్నా అని చెప్తే సరే నీ ఇష్టం తమ్ముడు అన్న, నాకు ఒక థియేటర్ మాత్రం నువ్వు మాట్లాడి అన్న, మిగతా నేను చూసుకుంటాను. అప్పుడు రిధమ్ ఆన్లైన్ అని ఒక రికార్డింగ్ థియేటర్ ఉంటుంది, వాళ్ళకి కాల్ చేసి థియేటర్ అడిగితే ఇచ్చిండ్రు వాళ్ళు. ఇస్తే ఒకరోజు ఈవినింగ్ 6 to 12 PM పెట్టుకున్నాం. కానీ మా లక్ ఏంది అంటే 12 నుంచి స్టార్ట్ అయ్యి మార్నింగ్ 3-4 గంటల వరకు చేసినాం.
ఓకే.
అట్లా విజువల్ అంతా ఈమె ఏం డ్రెస్సులు తెచ్చుకున్నది, ఈమె ఏం తెచ్చుకున్న డ్రెస్సులన్నీ వేయించి చూసినాం. చివరికి ఆ డ్రెస్ ఫైనల్ చేసినాం. ఆ డ్రెస్ను కూడా ఈమె, ఆ మీద జాకెట్ కూడా ఈమె సెలెక్ట్ చేసుకున్నది. ఇది వేసుకుంటాం సార్, వేసుకోమ్మా అని చెప్పినాం. తర్వాత డ్రెస్ చేంజ్ అయినాక అన్నీ చేంజ్ చేసుకొని ఈమె చేసుకున్నది. ఈమె డిజైన్ చేసుకున్న విధంగానే డ్రెస్సింగ్ చేసినాం మేము. ఆ డ్రెస్సింగ్ డైరెక్టర్ ఈమె.
ఓకే.
ఆ లైటింగ్స్ అన్నీ చిన్న చిన్న బల్బులు పెట్టి చేసిన లైట్స్ అన్నీ, సహజంగా అయితే ఓ పెద్ద పెద్ద లైట్లు పెట్టి చేస్తారు కదా, ఈ బ్యాటరీ లైట్స్ అవి, ఏంది అది బ్యాటరీ లైట్స్ అవి, దాంట్లో ఆ స్టూడియోలో మొత్తం పెట్టినాయని బ్యాటరీ లైట్స్ పైన పెట్టిండు, కొన్ని గోడల కింద పెట్టిండు, మైక్ల దగ్గర పెట్టిండు, ఇన్స్ట్రుమెంట్స్ కింద పెట్టి అట్లా చేసిండు.
కానీ విజువల్ కూడా అసలు వేరే లెవెల్ వచ్చింది కదా, మీరు చెప్తే తెలుస్తుంది చిన్న చిన్న లైట్లని.
అట్లా చిన్న చిన్న లైట్స్ అవి, ఆ బ్యాటరీ లైట్స్ ఎక్కడ కూడా మేము పెద్ద లైట్ వాడలేదు, చాలా చిన్న. నేను అనుకున్నా నాకు తెలిసిన తిరుపతి వేరు, ఆ తిరుపతి లోపల ఉన్న నిపుణుడు వేరు అని ఆ రోజు అనిపించింది నాకు. ఆ విజువల్ చూసిన తర్వాత ఫస్ట్ టైం నోటి నుంచి సార్ సాంగ్ హిట్ అయింది సార్ అని అన్నది ఫస్ట్. ఈమె అన్నాక కూడా నాకు డౌట్ ఉన్నది.
ఓకే.
అట్లా ఈ పాటకు 1 by 1 1 by 1 అందరు తోడై వచ్చింది. బై లక్ ఈరోజు ఆడియన్స్ అందరు దాన్ని బాగా ఆదరించింది, అందరికి బాగా నచ్చింది. అసలు సినిమా ఇండస్ట్రీ నుంచి నేను ఇన్ని పాటలు రిలీజ్ చేసినా నాకు ఎప్పుడు రాని ప్రశంసలు, ఎప్పుడు రాని ఫోన్ కాల్స్ ఈ పాటకు వచ్చినాయి. చాలా ఇన్నోవేటివ్గా చేసినావు, చాలా స్టైలిష్గా చేసినావు, అసలు చాలా అద్భుతంగా చేసినావు పాట అని.
నిజంగానే అమ్మ పాట అనగానే ఒక విధం ఉంటది. మీరు నిజంగానే స్టైలిష్గా చేసేసి అది ఇంపాక్ట్ అంతా అలా వెళ్ళిందని అనుకుంటున్నాను నేనైతే, అంతే కదా?
అవును అవును అవును. కానీ ఆ క్రెడిట్ నిజంగా ఆ స్టైలిష్ వర్క్ అంతా తిరుపతిదే, తిరుపతిదే అది. మా వర్క్ మ్యూజిక్లో మేము స్టైలిష్గా చేసినాం, ఆయన మేకింగ్ సైడ్ కూడా దాని అంత స్టైలిష్గా చేసిండు. ఈ పాట ఇప్పటివరకు యూట్యూబ్ ప్లాట్ఫామ్లో వచ్చిన పాటల లెక్కల్లో ఈ పాట సౌండింగ్ అంత డిఫరెంట్గా ఉంటుంది. అది వినయ్ గారు చేసింది. ఆయన దగ్గర న్యూ సాఫ్ట్వేర్ ఉంటుంది, దాంతో బాగా డిజైన్ చేసింది.
ఈ సాంగ్ మీరు ఎప్పుడు రాశారు?
20 years back.
20 years back అంటే అప్పుడు ఏముండదు సార్, ఏమి తెలుగు భాషనే కానీ అంత ఇదిగా.
అప్పుడు కూడా తెలుగు భాష ఉన్నది, అప్పుడు మా అమ్మ గురించి రాసిన అదే. అక్కడ ఎక్కడో ఖమ్మం డిస్టిక్లో ఉండుంటే ఒక 2 నెలలు అట్లా మా అమ్మ మీద ధ్యాసతోనే ఒక రోజు ఫోన్ మాట్లాడితే ఫోన్ సరిగా మాట్లాడుకోవడానికి సహకరించలేదు, సిగ్నల్ బ్యాలెన్స్డ్ ఉండగా కట్ అయిపోయింది. ట్రై చేస్తే రాలేదు. అదే మూడ్లో ఆ రోజు నైట్ అంతా ఆ నది ఒడ్డు కూర్చొని ఉన్నా, అట్లా మూన్ లైట్, ఆ ఏరియా, గ్రీనరీ, ఆ నైట్ అదంతా అందంగా కనిపించి ఏదో మా అమ్మ అట్లా ధ్యాసలోకి వచ్చి రాసినది.
ఓకే.
20 years back.
ఇప్పుడు అమ్మ విన్నారా సాంగ్?
మా అమ్మ విన్నా.
ఓకే. తన కోసం రాసినట్టుగా తెలుసు కదా, విన్నారా?
తెలుసు మా అమ్మకి ఈ పాట.
ఏమన్నారు?
మా అమ్మకి వీటి గురించి ఏం తెలియదు, వాడు బాగా రాస్తాడు ఇంతవరకు తెలుసు.
<laughs> ఓకే. అంటే తన కోసం అమ్మ కోసం రాసినారు అని మీరు ఎప్పుడు
నేను అట్లా మా అమ్మకి అట్లా మీరు అనుకున్నట్టుగా కూర్చుని అమ్మ నేను ఈ పాట నీ గురించి రాసిన
అట్లీస్ట్ ఫోన్లో
ఇట్లా మాట్లాడుకునే ఈ సినిమా వ్యవహారాల వాతావరణం మా ఇంట్లో ఉండదు.
ఓకే. ఓకే. ఫోన్లో
ఆ ఫోన్లో మా అమ్మకి ఈ పాట ఈ రోజు చూపించుతా, ఇంకా నేను చూపించలేదు, ఈరోజు చూపిస్తాను నేను.
ఈరోజు చూపిస్తారు.
ఈరోజు మీరు అడిగింది కాబట్టి డెఫినెట్గా మా అమ్మ నాతో కూర్చున్నట్టుకొని వీడియో తీసి మీకు పంపిస్తుంది.
<laughs> ఓకే. మా ఎడిట్ అయ్యేలోపు టైం పడుతుందిగా, మీరు ఇచ్చేసేయండి, మేము వేసేసుకుంటాము.
నా విషయం.
ఓకే. అయితే ఇప్పుడు మీ లైఫ్లో అంటే అమ్మ గురించి ఒక కాల్ నుంచి 20 years బ్యాకే చేశారు, అదే సాంగ్ రాయడం స్టార్ట్ చేశారు కాబట్టి, సో మొత్తానికి ఈ రోజుల్లో అమ్మ ప్రేమ అనేది చాలా మందికి తెలియట్లేదు విలువ. మీరు 20 years back అంటే అది చిన్న ఏజే, అవునా కదా సార్? ఆ ఏజ్లోనే మీరు అంత గొప్పగా ఆలోచించి రాయడం స్టార్ట్ చేశారు ఒక అమ్మ గురించి అనేది. ఈ రోజు జనరేషన్లో ఉన్న వాళ్ళకి ఏం చెప్తారు?
నేనేం చెప్పను మేడం, నేను నేర్చుకున్న ఇంకెవరైనా చెప్తే.
ఓకే. మనుషులు ఉన్నప్పుడు విలువ తెలియదు కదా.
ఒక్కొక్కరి జీవితం ఒకలా ఉంటుంది. నాకు మా నాన్న ఉన్నప్పుడు, మా నాన్న ఎగ్జాంపుల్ కిచెన్లో ఉంటే నేను వాకిట్లో ఉండేది. మా నాన్న వాకిట్లో ఉన్నాడు అనుకో, నేను బెడ్రూమ్లో పోయి ఉండేది. అట్లా ఉండేది మా నాన్న ఉన్నప్పుడు. కానీ మా నాన్న చనిపోయిన తర్వాత చాలాసార్లు బాధపడ్డాం. కొందరు ఫాదర్స్ ఉంటారు. నాకు సాయి కుమార్ నర్రా అని ఈ డీలో డ్యాన్స్ టీమ్ ఆ తమ్ముడు కూడా, అతను కూడా ఒక మంచి కొరియోగ్రాఫర్. ఇప్పుడు మిట్టపల్లి స్టూడియోకి అతను కూడా వర్క్ ప్రాజెక్ట్ చేస్తున్నాను ఆయనతోని. వాళ్ళ ఫాదరును ఆ తమ్ముడు ఇద్దరు, వాళ్ళ ఫాదర్ ఈ తమ్ముడు ఇద్దరు ఎట్లుంటారంటే క్లాస్మేట్స్ లాగా ఉంటారు వాళ్ళిద్దరు. వాళ్ళది ఒక రకమైన లైఫ్ స్టైల్. వాళ్ళిద్దరిని చూస్తే నాకు అసలు ఫుల్ ఫిదా అనిపిస్తుంది వాళ్ళిద్దరిని చూస్తే. నేను ఆ బాబాయ్తో చెప్పిన, మిమ్మల్ని ఇద్దరిని చూస్తే నాకు జలస అనిపిస్తాను బాబాయ్, మా నాన్న ఉన్నప్పుడు ఇట్లా ఉండలేకపోయినావు అని అనిపించింది అని చెప్పిన. ఆ తమ్ముడిని చూస్తే నాకు అట్లా నాకు చాలా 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 ఇన్స్పైరింగ్ అనిపిస్తుంది వాళ్ళిద్దరిది. అట్లా ఒక్కొక్కరి లైఫ్ స్టైల్ ఒకలా ఉంటుంది. మనం ఎవరికి ఏమని మెసేజ్ ఇవ్వగలుగుతాం అట్లా.
ఓకే
అందుకే నేను ఎవరికి మెసేజ్ ఇచ్చేంత పెద్దోని కాదు, తీసుకునేవాడిని.
సార్, ఇంకా ఫైనల్గా మీ ఫాలోవర్స్ కోసం కానీ, మీ సాంగ్స్ ఇప్పటిదాకా వింటున్న వాళ్ళ కోసం కానీ ఏం మాట్లాడతారు?
నా పాటని నన్ను ఆదరిస్తున్నందుకు మీకు జీవితకాలం రుణపడి ఉంటా.
ఓకే. దీనికి ఒకదానికి ఆన్సర్ ఇచ్చారు, ఇది కూడా ఇవ్వరేమో అనుకున్నాను నేను. ఓకే. నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నాయా?
నెక్స్ట్ ప్రాజెక్ట్ ఈమెను అడగండి, ఈమె చెప్తుంది.
నెక్స్ట్ ఏమున్నాయి ప్రాజెక్ట్స్?
ఇప్పుడు ఈమెకు చాలా ఫేమ్ వచ్చింది కదా, చాలా నేమ్ వచ్చింది కదా, చాలా రీచ్ అయింది కదా. నెక్స్ట్ ప్రాజెక్ట్కి ఈమె ప్రొడ్యూసర్.
నెక్స్ట్ ప్రాజెక్ట్కి ఈమె ప్రొడ్యూసర్, ఈమె జీవితంలో జరిగిన సంఘటనని పాట చేస్తాం నెక్స్ట్.
ఓకే, నెక్స్ట్ ఏమున్నాయి ప్రాజెక్ట్స్ మరి?
ఇక మిట్టపల్లి స్టూడియోలోనే నెక్స్ట్ ఆల్బమ్, నెక్స్ట్ సాంగ్. నేను సీరియస్గానే నిజంగానే ఒక జరిగిన సంఘటన ఆధారంగానే పాట చేస్తున్నాను.
Okay sir, thank you so much first of all ఇద్దరికి బిజీ షెడ్యూల్లో కూడా వచ్చినందుకు. సో చూసారుగా ఇంటర్వ్యూ, నెక్స్ట్ ఇంటర్వ్యూతో మేము ముందట. సైనింగ్ ఆఫ్ కీర్తి.